ఎన్నికల సమయంలో అమలు కాని హామీలతోని దొంగ మాటలు చెప్తూ నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు చెప్పి ఈరోజు ఎవ్వి కూడా అమలు చేయకుండా ప్రజలు ప్రజలను మభ్యపెడుతూ గత ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు చేపడితే వాటిని రద్దు చేస్తూ ఈరోజు గత ప్రభుత్వం బీఆర్ఎస్ పైన బురద జల్లే కార్యక్రమం చేయటమే కాకుండా గతంలో అక్టోబర్ ఇరవై ఇరవై రోజున గత ప్రభుత్వం లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ను అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటే ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నేతలు ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితేనేమి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితేనేమి, Bhatti vikramarka అయితేనేమి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వస్తే ఎల్ఆర్ఎస్ను ఉచితంగా రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి ఈరోజు మాట మార్చి ఇరవై లక్షల నలభై నాలుగు వేల మంది ఎల్ఆర్ఎస్ కింద అప్లై చేసుకుంటే పేద మధ్య తరగతి కుటుంబాలను ఆర్థికంగా భారం మోపే విధంగా, రాష్ట్ర ఖజానాను నింపే విధంగా, ఇరవై వేల కోట్ల ఆదాయం వచ్చే విధంగా పేద మధ్య తరగతి పైన భారం మోపే ఈ చర్యను బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు kcr గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు ఇరువురు కూడా ప్రజల పక్షాన మనం నిలబడాలని చెప్పి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాలలో మరి ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా warangal నియోజకవర్గంలో కీర్తిశేషులు ప్రొఫెసర్ జయశంకర్ గారి ఉద్యానం ముందు ప్రజాస్వామ్యబద్ధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్య తరగతి వారికి అండగా ఉండే విధంగా ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. వెంటనే ఇది విరమించుకోవాలని చెప్పి ప్రజల పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల దశల వారీగా ఆందోళన కార్యక్రమం చేపడతాం. రేపు మా ముఖ్యులు కార్పొరేటర్లతోని ముఖ్య నాయకులతోని కలెక్టర్లకు మరి వినతి పత్రం ఇస్తాం. అది కూడా స్పందించకుంటే ఖచ్చితంగా దశల వారీగా మా ఆందోళన చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.